నెక్స్ట్ విటమిన్లలో శరీరం యొక్క సరైన పెరుగుదలకు గుర్తుపెట్టుకోండి, శరీరం యొక్క సరైన పెరుగుదలకు, మంచి ఆరోగ్యానికి, దేనికి మంచి ఆరోగ్య నిర్వహణకు ప్రతి ఒక్క ఖనిజ లవణం అవసరమే. శరీర నిర్మాణానికి ఇక్కడ చూసాం మనము, శరీర పెరుగుదలకు, శరీరం యొక్క పెరుగుదలకు, మంచి నిర్మాణ మంచి ఆరోగ్య నిర్వహణకు ప్రతి ఒక్క ఖనిజ లవణం అవసరమే. ఇక్కడ ఖనిజ లవణాలు లభించే కొన్ని వనరులు చూపబడ్డాయి. ఖనిజ లవణాలు చూపబడ్డాయి. కొన్ని ఖనిజ లవణాలు లభించే కొన్ని వనరులని పక్క పటంలో చూపబడ్డాయి. వాటి గురించి తెలుసుకుందాము. చాలా ఆహార పదార్థాలు సాధారణంగా ఒకటి కంటే ఎక్కువ పోషకాలు కలిగి ఉంటుంది. ఇది మనం ప్రీవియస్ క్లాస్లో కూడా చెప్పుకున్నాం అనమాట. చాలా ఆహార పదార్థాలు అనేవి సాధారణంగా ఒకటి కంటే ఎక్కువ పోషకాలను కలిగి ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ బియ్యము ఇతర పోషకాల కంటే కార్బోహైడ్రేట్లను ఎక్కువ కలిగి ఉంటుంది. బియ్యంలో కార్బోహైడ్రేట్లు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అక్కడ విషయాన్ని మీరు జాగ్రత్తగా పరిశీలించగలిగితే ఇక్కడ ఏమనుందంటే ఇతర పోషకాల కంటే బియ్యం అనేది ఇతర పోషకాల కంటే కార్బోహైడ్రేట్లను ఎక్కువ మోతాదులో కలిగి ఉంటుంది. అంటే బియ్యంలో ఎక్కువ మోతాదులో ఏముంటుందంటే కార్బోహైడ్రేట్సే ఉంటాయి. మిగతా ప్రోటీన్లు కానీ కొవ్వులు కానీ ఇవన్నీ ఇంకా విటమిన్స్ కానీ ఖనిజ లవణాలు కానీ ఇవన్నీ కూడా తక్కువ ఉంటాయి. బియ్యంలో ఎక్కువ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. అందువలన బియ్యాన్ని కార్బోహైడ్రేట్ సమృద్ధి అంటారు. ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్ అంటే గుర్తుపెట్టుకోండి. కార్బోహైడ్రేట్స్ సమృద్ధి అని అంటారు. కార్బోహైడ్రేట్ సమృద్ధి అని అంటారు. దీన్ని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఆహార వనరులు అని పిలుస్తారు. ఈ పోషకాలతో పాటు మన శరీరానికి పీచు పదార్థము, నీరు కూడా అవసరమవుతాయి. ఈ పోషకాలతో పాటు మన శరీరానికి పీచు పదార్థము, నీరు కూడా అవసరమవుతాయి. ఆహారంలో ఉండే పీచు పదార్థాలను రఫేజ్ అంటారు. ఇది చాలా ఇంపార్టెంట్, అంటే చాలా చాలా ఇంపార్టెంట్. ఆహారంలో ఉండే పీచు పదార్థాలను ఏమంటారంటే రఫేజ్ అంటారు, లేదా రఫేజ్ అనగా అంటారు. రఫేజ్ అనగా ఆహారంలో ఉండే పీచు పదార్థము. నెక్స్ట్ మన ఆహారంలో పీచు పదార్థం ప్రధానంగా మొక్కల ఉత్పత్తుల నుంచి లభిస్తుంది. మనం తీసుకునే ఆహారంలో పీచు పదార్థం అనేది మొక్కల నుంచి లభిస్తుంది. తృణధాన్యాలు, పప్పులు, బంగాళదుంపలు, తాజా పండ్లు, కాయగూరలు మొదలగున వాటిలలో ఈ పీచు పదార్థం ఉంటుందన్నమాట. పీచు పదార్థం మన శరీరానికి ఎటువంటి పోషకాలను అందించదు. యాక్చువల్లీ పీచు పదార్థం వల్ల మనకు ఉపయోగం లేదు. కాకపోతే ఇదేంటంటే మన శరీరంలో ఉన్న అతి ముఖ్యమైన పదార్థం ఆహారానికి బరువును చేకూరుస్తుంది. ఇది మన శరీరం నుంచి జీర్ణం కాని ఆహారాన్ని తొలగించడంలో ఉపయోగపడుతుంది. ఇది శరీరంలో ఉన్న మన వ్యర్థాలను తొలగించడంలో ముఖ్యంగా ఉపయోగపడుతుంది అన్నమాట.